Koo Koo T V.
ఉత్తరప్రదేశ్లో ఒక జిల్లాలో రాణిగంజ్ అనే ఒక గ్రామం ఉంది. రాణిగంజ్ గ్రామం దాని గొప్పతనానికి ప్రసిద్ధి. అక్కడ అందరికీ పెద్ద పెద్ద ఇల్లులు, పొలాలు ఉంటాయి.
రావయ్యా మాణిక్ చంద్, రా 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 రా. మా సంతోషాల భారాన్ని మోయడం నువ్వు కళ్ళారా చూడు. <laughs> సర్పంచ్ గారు, మీరు చెప్పింది నాకేం అర్థం కాలేదు. నువ్వెప్పుడు బాధపడుతూ ఉంటావు కదా, బాధలు కూడా నిన్ను చూసి బాధపడుతూ ఉంటాయి. ఇక ఇక్కడ మేము మా జీవితాలు సంతోషంగా గడిచిపోతున్నాయి. <laughs>
సర్పంచ్ ఇంకా అతని మాటలు విని మాణిక్ చంద్ ఎంతో బాధగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
వెళ్ళు వెళ్ళు, నీ జీవితంలోని కొంత బాధని నువ్వు నీ మరుగుజ్జు కూతురు కూడా ఇవ్వు. ఎవరికి తెలుసు, తన హైట్ పెరుగుతుందేమో. <laughs>
మాణిక్ చంద్ అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. మాణిక్ చంద్ కూతురు భక్తి కేవలం మూడడుగుల రెండంగుళాల పొడవే ఉంటుంది. అమ్మా భక్తి, ఎక్కడున్నావ్? కాస్త నాకు చక్కెరిస్తావా? మా ఇంటికి ఉన్నట్టుండి అతిథులు వచ్చారు. అలాగే పిన్నిగారు, ఇప్పుడే తీసుకొస్తాను. భక్తి వంటగదిలోకి వెళ్ళి ఒక కప్పు పంచదార తన పక్కింటావిడికిస్తుంది. అదేంటంటేనమ్మా, ఇవాళ నా కూతురు నగ్మాకి సంబంధం ఖాయమయ్యింది. విందు ఏర్పాటు చేస్తాను, నువ్వు తప్పకుండా రావాలి. నీకోసం కొన్ని రోజులకి భోజనం కూడా తీసుకువెళ్ళు. అదేంటంటే ఇక మీ నాన్న కూడా ముసలాయన అయిపోయారు కదా, నీ పెళ్ళైతే ఖచ్చితంగా అవ్వదు. పిన్నిగారు, ఇది చాలా సంతోషకరమైన విషయం, నేను తప్పకుండా వస్తాను. ఆ తప్పకుండా రామా, నీ పెళ్ళైతే ఖచ్చితంగా అవ్వదు కదా, మరుగుజ్జు పెళ్లి కొడుకు ఎక్కడ దొరుకుతాడు? సరేనమ్మా, నేనొస్తాను. ఆ మాట చెప్పి భక్తి పక్కింటావిడ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలన్నీ మాణిక్చంద్ వింటాడు. అతను తన కూతురు భక్తితో,
భక్తి, నువ్వెందుకు వీళ్లతో మాట్లాడుతున్నావు? వీళ్ళు నిన్ను నీ మరుగుజ్జుతనంతో ఎగతాళి చేస్తున్నారు కదా.
నాన్నా, ఇది వీళ్ళకి మొదట్నుంచి అలవాటు. ఇప్పుడు నేను ఎక్కువగా ఆలోచించడం లేదు. అయినా మీరు చెప్పండి, మీ రోజెలా గడిచింది?
నాకు చాలా ఆకలిగా ఉందమ్మా, దయచేసి నాకు తినడానికి ఏమైనా పెట్టు, అప్పుడే నాకు కాస్త ఓపిక వస్తుంది.
అలాగే నాన్నా, ఇప్పుడే తీసుకొస్తాను. మాణిక్ చంద్ తన కూతురు భక్తితో ఎంతో ఇష్టంగా తింటూ ఉంటాడు. అంతలో భక్తి, నాన్నా, ఇంట్లో రేపటి కోసం బియ్యమూ లేవు, పాలు లేవు, గ్యాస్ కూడా అయిపోవచ్చింది. ఎప్పుడు ఆగిపోతుందో తెలీదు.
నేను రేపు వచ్చేటప్పుడు ఏదో ఒక ఏర్పాటు చేస్తాను, నువ్వేం కంగారు పడకమ్మా. రేపు మధ్యాహ్నానికి కొంచెమైనా అన్నం వండు, ఏమైనా తినడానికి ఉంటుంది.
భోజనం చేసి మాణిక్ చంద్ నిద్రపోతాడు. కాని తనకి నిద్రపట్టదు. తను ఈడొచ్చిన కూతురు ఇంటి పరిస్థితి గురించి కంగారు పడుతూ ఉంటాడు. మరుసటి రోజు మాణిక్ చంద్ తెల్లవారగానే రైల్వే స్టేషన్కి వెళ్తాడు. రాణిగంజ్ రైల్వే స్టేషన్ యాత్రికులతో నిండిపోయుంటుంది.
కూలీ కూలీ, ఇదిగో కూలీ.
ఎస్ సార్, చెప్పండి, నేను మీకేం సాయం చేయాలి? ఈ సామాన్లు తీసుకెళ్ళి స్టేషన్ బయట ఉన్న బండిలో పెట్టాలి. అలాగే చేస్తాను. ఒక బ్యాగ్కి ముప్పై రూపాయలు. మీ దగ్గర నాలుగు బ్యాగులున్నాయి, మొత్తం కలిపి నూట ఇరవై రూపాయలు. ఇంత ముసలివాడివి నువ్వు నాలుగు బ్యాగులు మోయగలవా? ఏం చెప్పమంటారు సేటు గారు, బాధ్యతలు బలవంతుని చేశాయి. మీరు చూస్తూ ఉండండి.
ఆ మాట చెప్పి మాణిక్ చంద్ నాలుగు బ్యాగులు తీసుకుంటాడు. రైల్వే స్టేషన్ బయట కార్లో పెట్టడానికి వెళ్తుంటాడు. అప్పుడే ఒక బైక్ వచ్చి మాణిక్ చంద్ని గుద్దేసి వెళ్ళిపోతుంది.
<laughs> దేవుడా, ఎందుకు ఇలా జరిగింది? నా కాలు, నా కాలు. <laughs> అరే ముసలోడా, చూసుకుని వెళ్ళొచ్చు కదా నువ్వు. చూడు, నా సామాన్లన్నీ పడేశావు. ఇక వెళ్ళు, నేను నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
మాణిక్ చంద్ కాలికి పెద్ద గాయమే అవుతుంది. మాణిక్ చంద్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. తన తండ్రి పరిస్థితి గురించి తెలుసుకుని భక్తి అక్కడికి వెళ్తుంది. నాన్నా, మీకు త్వరలోనే నయమవుతుంది. మీరేం కంగారు పడకండి. మీకు తోడుగా నేనున్నాను కదా.
ఇప్పుడు మన ఇల్లు ఎలా గడుస్తుందమ్మా భక్తి? ఇప్పుడు మనం ఏం చేయాలి? మన దగ్గర డబ్బులు లేవు, నీ సాయం చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు.
నేను నా బంగారు చెవిదుద్దులు తాకట్టు పెట్టాను. మీ వైద్యానికి కావాలి కాబట్టి. రేపట్నుంచి రైల్వే స్టేషన్కి నేను కూలీగా వెళ్తాను.
ఇంటి లక్ష్మి ఎదుటి వాళ్ళ భారాలను మోయడం అసలు మంచిది కాదు. కానీ నేను ఏం చేయాలి? నిస్సహాయుణ్ణి.
మాణిక్ చంద్ ఇంటికి వెళ్తాడు. విశ్రాంతి తీసుకుంటాడు. భక్తి కూలి పని చేయడం మొదలు పెడుతుంది. కూలీ కూలీ కూలీ! ఆ చెప్పండి, మీ సామాన్లు ఎక్కడ పెట్టాలి? స్టేషన్ బయట కార్లో పెట్టాలి. భక్తి ఆవిడ సామాన్లను కార్లో పెడుతుంది. ఆవిడ దగ్గర డబ్బులు తీసుకుంటుంది. అమ్మా, నువ్వు ఇంకేం పనులు చెయ్యగలవ్? మొహం చూస్తే చదువుకున్న దానిలా ఉన్నావే. అవును, నేను బిఏ పాస్ అయ్యాను. మా నాన్నగారిని నేనే చూసుకుంటున్నాను. ఖాళీ సమయాల్లో ఊర్లో పిల్లలకి పాఠాలు చెప్తుంటాను. అద్భుతం, ఇది చాలా మంచి విషయం. ఇదిగో నా కార్డ్. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నువ్వు నాకు కాల్ చెయ్యి. నేను నీకు తప్పకుండా సాయం చేస్తాను. భక్తి అలాగే పగలంతా కూలి పని చేస్తూ డబ్బు సంపాదిస్తుంది. రాత్రివేళ తన తండ్రిని చూసుకుంటుంది. నెమ్మది నెమ్మదిగా భక్తి గురించి ఊరంతా చర్చించుకుంటారు. భక్తి మరుగుజ్జు కూలీ పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఈ విషయం సర్పంచ్కి అతని మనిషికి అస్సలు నచ్చదు.
సర్పంచ్ గారు, మీరు విన్నారు కదా ఈ మధ్య అసలు ఏం జరుగుతుందో? అందరూ ఒకటే చర్చించుకుంటున్నారు, అది మరగుజ్జు కూలీ గురించి. అదే ఆ మాణిక్ చంద కూతురు గురించి. అవునవును, మరగుజ్జు కూలి. అసలు తను మన ఊరిలో ఎందుకు పుట్టిందో ఏంటో నాకు తెలియడం లేదు. తనకి బుద్ధి చెప్పాల్సిందే.
సర్పంచ్ ఇంకా అతని మనిషి శక్తిమాన్ అనుకుంటారు భక్తిని అందరి ముందు ఎగతాళి చెయ్యాలి అని.
ఇలా రామ్మ భక్తి, నా సామాన్లు ట్రైన్లో పెట్టు, రెండు బ్యాగులే ఉన్నాయి.
సర్పంచ్ రెండు బ్యాగుల్లోనూ ఇటుకలు పెడతాడు. అవి చాలా బరువుగా ఉంటాయి. భక్తి వాళ్ల పన్నాగాన్ని తెలుసుకోలేకపోతుంది. ఇటుకలతో నిండి ఉన్న బ్యాగ్లను ఎత్తడానికి ప్రయత్నిస్తుంది. ఇది చాలా బరువుగా ఉంది. ఈ ఒక్క బ్యాగు బరువే పది బ్యాగులతో సమానం.
ఏంటమ్మా, అందుకే కదా నీకు డబ్బులు ఇచ్చేది. వాటిని తీసుకెళ్ళి ట్రైన్లో పెట్టు, మా ట్రైన్ బయలుదేరిపోతుంది.
భక్తి ఎంతో ప్రయత్నిస్తుంది, కాని ఆ బరువైన బ్యాగుని తను ఎత్తలేకపోతుంది. ఆలోగా సర్పంచ్ ఇంకా శక్తిమాన్ ఎక్కాల్సిన ట్రైన్ వెళ్ళిపోతుంది.
నీ కారణంగా మా ట్రైన్ మిస్ అయిపోయింది. ఇప్పుడు మా ట్రైన్ ఖర్చులకు డబ్బులు నువ్వే ఇవ్వాలి. ఢిల్లీకి వెళ్ళడానికి ఒకటే ట్రైన్ ఉంది. లేకపోతే ఇంకేంటి, మరుగుజ్జు అయ్యుండి ఇలాంటి పనులు నువ్వెందుకు చేస్తున్నావు? చేయలేనప్పుడు నీ కారణంగా ఇప్పుడు మేము మా మీటింగ్ని రద్దు చేసుకోవాల్సి వస్తుంది.
నన్ను క్షమించండి సర్పంచ్ గారు, మీకు మా ఇంటి పరిస్థితి తెలుసు కదా. మేమెక్కడికి వెళ్తాం, ఏం చేస్తాం?
చేయడానికేముంది, ఊళ్ళో ఉన్న మీ భూమిని మాకు అప్పచెప్పండి. మీ తండ్రి మాణిక్ చంద్ని మా ఇంటికి పనివాళ్లాగా పంపించు.
మా మీద దయ చూపించండి, ఇలా చెయ్యకండి. సర్పంచ్ ఇంకా శక్తిమాన్ భక్తి మాటలు వినిపించుకోరు. ఊరికి వెళ్లి అందరి ముందు భక్తి తండ్రి మాణిక్ చంద్ని అవమానిస్తారు.
ఎక్కడున్నావు మాణిక్ చంద్? బయటికి రా. నీ కూతురు మాకు లక్షల్లో నష్టం కలిగించింది. ఇప్పుడు నువ్వు నీ భూమిని మా పేరు మీద రాసి మా ఇంటికి వచ్చి నువ్వు పనివాళ్లాగా పనిచేయి. లేదంటే మా డబ్బును మాకు తిరిగిచ్చేయండి.
మాణిక్ చంద్ అప్పుడు చేతికర్ర సాయంతో బయటికి వస్తాడు. నేను మీ డబ్బుల్ని ఎలా తీర్చగలను సర్పంచ్ గారు? మా సంపాదన గురించి మీకు తెలుసు. రెండు పూటలా కడుపు నిండా తినగలుగుతున్నామంతే. తన తండ్రి వాళ్ళిద్దర్నీ వేడుకోవడం చూసి భక్తి కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి.
నేను మీ ఇంట్లో పనివాడిగా మారడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ నా కూతుర్నేమనకండి, నా కూతుర్ని వదిలేయండి. <laughs> రేపటి నుంచి పనికి వచ్చాయి.
ఆ మాట చెప్పి సర్పంచ్ ఇంకా శక్తిమాన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. నాన్న, మీరేడవకండి. అంతా నేను సరిచేస్తాను. నేనింకా కష్టపడతాను. మీ పేరుని నిలబెడతాను.
అమ్మా, నేను చాలా దురదృష్టవంతుణ్ణి. నేను చేసిన తప్పల్లా ఒకటే, నిన్ను తీసుకొచ్చి ఈ ఊర్లో ఉంటున్నాను. ఇవాళ చూడు, ఊరి వాళ్ళందరి ముందు నిన్ను నీకు అవమానం జరిగింది. కానీ నేనేమి చేయలేకపోయాను. నన్ను క్షమించు తల్లి. నేను నీకు సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నాను. నీకు పెళ్లి చేసి నిన్ను అత్తవారింటికి పంపించలేకపోతున్నాను.
వీటన్నిటిలో మీ తప్పు ఏమీ లేదు నాన్న. మీరు ఈ ప్రపంచంలో అందరికంటే చాలా మంచివారు. మరుసటి రోజు నుంచి మాణిక్ చంద్ సర్పంచ్ ఇంటికి వెళ్లి పనిచేస్తాడు. అప్పుడే భక్తికి ఆ గవర్నమెంట్ అధికారి గుర్తొస్తుంది. భక్తికి ఆవిడ రైల్వే స్టేషన్లో కనిపించింది. భక్తి ఆవిడ్ని కలవడానికి వాళ్ళింటికి వెళ్తుంది. అప్పుడు భక్తికి తెలుస్తుంది, రాణిగంజ్కి ఐఏఎస్ ఇంకెవరో కాదు, వసుంధరాదేవి అని. ఆవిడ్ని కలిసి భక్తి అన్ని విషయాలు చెప్తుంది.
ఇలా చూడమ్మా భక్తి, వీటన్నిటిలో కేవలం తప్పు నీదే. నువ్వు కష్టాన్ని అనుభవిస్తూ వచ్చావు. ఈ కాలంలో ఆడపిల్లలు సమాజంలో తలెత్తుకుని తిరుగుతున్నారు. కాని నువ్వు మాత్రం ప్రతి చిన్న విషయానికి ఏడుస్తున్నావు. ఇది ఇంకా నీకు చదువుకునే వయస్సు, బానిసత్వం చేసే వయస్సు కాదు. నేను నా మరుగుజ్జుతనం వల్ల ఏమీ చెయ్యలేకపోతున్నాను మేడం. నేను కూడా మీలాగా పెద్ద ఆఫీసర్ కావాలనుకుంటున్నాను. దయచేసి నాకు సాయం చెయ్యండి. రేపట్నుంచే లోకల్ క్యాంప్లో నిన్ను అడ్మిట్ చేస్తాను. అక్కడ నీలాంటి వాళ్లు చాలామంది వస్తారు. దానికంటే ముందు నువ్వు కొన్ని ఎగ్జామ్స్ రాయాల్సుంటుంది. అవి పూర్తి చెయ్యి. అలాగే జరుగుతుంది. భక్తి అన్ని ఎగ్జామ్స్ రాస్తుంది. భక్తి అన్ని ఎగ్జామ్స్లో ఫస్ట్ మార్క్ తెచ్చుకుంటుంది. శభాష్ అమ్మా భక్తి, శభాష్. ఇక నువ్వు పోలీస్ కాకుండా ఎవ్వరూ ఆపలేరు. ఇదంతా మీరు చూపించిన సరైన దారి వల్లే. లేకపోతే ఇప్పటికీ నేను ఇంతకు ముందు భక్తిలాగా బాధపడుతూ ఉండేదాన్ని. ఇక ఫిజికల్ ఎగ్జామ్ ఒక్కటే ఉంది. అది మన ఊరి రాణిగంజ్లోనే జరుగుతుంది. మరుసటి రోజు రాణి ఫిజికల్ ఎగ్జామ్కి వెళ్తుంది. అక్కడ సర్పంచ్ ఒక్కగానొక్క కూతురు కూడా ఉంటుంది.
నువ్వు నాలుగు వందల మీటర్ల రేసుని మూడు నిమిషాల్లో పూర్తి చేయాలి.
అది నేను క్షణంలో పూర్తి చేస్తాను. కాని నువ్వేం చేస్తావు భక్తి? నీ కాళ్ళు చాలా చిన్నవి కదా. ఎప్పుడైతే పోటీ మొదలవుతుందో అప్పుడు భక్తి మూడు నిమిషాల్లో కాకుండా రెండున్నర నిమిషాల్లోనే రేస్ని పూర్తి చేస్తుంది. ఇక భక్తి రాణిగంజ్కి ఏసీపీ అవుతుంది. ఆరు నెలలు గడుస్తాయి. మాణిక్చంద్ తన కూతుర్ని కలిసి,
సర్పంచ్ గారు, నన్ను వెళ్ళనివ్వండి. ఆరు నెలలు గడిచిపోయాయి. మీ అప్పు కూడా తీరిపోయింది. దయచేసి నన్ను నా కూతురు దగ్గరికి వెళ్ళనివ్వండి. ఎవరికి తెలుసు తను ఏ పరిస్థితుల్లో ఉందో ఏంటో. తనని ఎవరు చూసుకుంటూ ఉంటారు? నాకేమీ తెలియటం లేదు. నువ్వు ఇంకో ఆరు నెలలు ఇక్కడే పనిచేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఎక్కడికి వెళతావో వెళ్ళు.
అవునవును అంతే. నువ్వు ఎక్కువ మాట్లాడటానికి ప్రయత్నించావంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నిన్ను జైల్లో పెట్టిస్తాను.
సర్పంచ్ మాణిక్ చంద్ మీద అధికారం చలాయిస్తూ ఉంటాడు. అంతలో భక్తి పోలీస్ యూనిఫాంలో అక్కడికి వస్తుంది. ఏ బండిలో అయితే భక్తి వస్తుందో ఆ బండి నుండి వచ్చే శబ్దాన్ని విని సర్పంచ్ మాణిక్ చంద్తో ఇలా అంటాడు.
చూశావా, నా కూతురు వచ్చింది. నేను నా కూతురికి మంచి శిక్షణ ఇచ్చాను. ఇప్పుడు నా కూతురు పోలీస్ ఆఫీసర్ అయ్యింది. నా ఇంటి లక్ష్మి వచ్చింది. కానీ పక్కకు తప్పుకో, మంచి మంచి పిండి వంటలు తయారు చేయడానికి ఏర్పాట్లన్నీ చెయ్యి.
సర్పంచ్ ఇంకా శక్తిమాన్ పూజా పళ్ళెం తీసుకొని ఇంటి గుమ్మం దగ్గర తన కూతురు కోసం ఎదురుచూస్తుంటారు. కాని ఎప్పుడైతే బండి తలుపు తెరుచుకుంటుందో వాళ్ళిద్దరికీ మాట పడిపోతుంది. వచ్చిందింకెవరో కాదు, భక్తి వాళ్ల ముందు పోలీస్ యూనిఫాంలో నిలబడి ఉంటుంది. తనని చూసి సర్పంచ్ ఇంకా శక్తిమాన్ ఇద్దరూ ఆశ్చర్యపోతారు.
ఇదెలా సాధ్యమవుతుంది? నువ్విక్కడికి ఎలా వచ్చావు? నువ్వు నువ్వు యూనిఫామ్ ఎలా వేసుకున్నావు?
ఎందుకంటే నేను పోలీస్ ఆఫీసర్ని. నువ్వు మా పేదవాళ్లని చాలా విసిగించావు. తన కూతురు భక్తి మాటలు విని మాణిక్చంద్ బయటికొస్తాడు. కళ్లల్లో ఆనంద భాష్పాలతో భక్తితో ఇలా అంటాడు.
అభాగ్యుడైన ఈ తండ్రికి నువ్వు చాలా సంతోషాన్నిచ్చావు. నా కూతురు పోలీస్ ఆఫీసర్ అయ్యింది. భగవంతుడికి కోటి కోటి ధన్యవాదాలు. నేను ఊరంతా స్వీట్స్ పంచిపెడతాను.
మామూలు స్వీట్లు కాదు నాన్నా, రస్మలాయి. ఇక పిసినిగొట్టుతనంగా ఉండాల్సిన అవసరం లేదు. భక్తిని పోలీసాఫీసర్ యూనిఫాంలో చూసి శక్తిమాన్, సర్పంచ్ సైలెంట్గా బయటికి వెళ్ళిపోతుంటారు. అంతలో భక్తితో వచ్చిన ఒక కానిస్టేబుల్ వాళ్లని అడ్డుకుంటాడు. అప్పుడు భక్తి, వీళ్ళని జైలుకి తీసుకువెళ్ళండి, వీళ్ళకి కఠినమైన శిక్ష విధించాలి. వీళ్ళు నా తండ్రికి, నాకు, ఇంకా చాలామంది పేదవాళ్లకు అన్యాయం చేశారు. వీళ్ళని తీసుకువెళ్ళండి.
చూశారా సర్పంచ్ గారు, మీరు ఎప్పుడు నన్ను భక్తిని ఊరి వాళ్ళందరి ముందు ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళు. భగవంతుడున్నాడు, ఆలస్యమైనా శిక్షిస్తాడు. నన్ను క్షమించమ్మా భక్తి. ఇవాళ నన్ను ఆ దేవుడు కొట్టిన దెబ్బ చాలా గట్టిగా తగిలింది. నా పాపాలకు ప్రాయశ్చిత్తం నేను తప్పకుండా చేసుకుంటాను. నన్ను కూడా క్షమించమ్మా భక్తి.
సర్పంచ్ని శక్తిమాన్ని జైలుకి తీసుకువెళ్తారు. భక్తి పోలీసాఫీసర్ అయ్యి తన పనిని ఎంతో నిజాయితీగా చక్కగా చేస్తుంది. తన తండ్రి మాణిక్చంద్కి గొప్ప పేరు తీసుకొస్తుంది.
Koo Koo T V.